అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
హాయ్ అండి, నేను గృహప్రవేశానికి అయితే వెళ్ళామని చెప్పాను కదా, అక్కడ సత్యనారాయణ స్వామి వ్రత కథ అయితే చెప్తున్నారు.
కథ వినండి మీరు, ఒక కథ వినండి.
మీరు కూడా వినండి ప్లీజ్. విని లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకుండా లైక్ ఇవ్వండి, ఓకేనా?
ఏకదంతముపాస్మహే. పూర్వం ఒకప్పుడు శౌనకాది మహామునులు కొందరు నైమిషారణ్యంలో కూడి ఉన్నవారై సూత మహాముని చూచి ఇట్లా అడిగారు.
ఓకే, వినేసేయండి వ్రత కథనైతే.
ఏమనయ్యా అంటే, ఏ యొక్క వ్రతము చేసినా ఏ తపస్సు చేసినా మానవులకు కోరిన కోరికలు ఫలించిన సిద్ధించునో అట్టి దానుని తెలుపమని మహామునులు సూతులు వారిని అడిగారు. అందులకు సూత మహాముని, ఓ మునులారా, మీరు గనక ఈ యొక్క భూలోకంలో మానవులు ఎటువంటి ఆటంకాలు లేకుండా సుఖ సంతోషాలతో సుఖముగా ఉండటానికి ఒక వ్రతము గలదయ్యా, అది సత్యనారాయణ స్వామి వ్రతము అని చెప్పిన విధంగా మన కథ రూపంగా చెప్పడం ప్రారంభించారు. పూర్వము నారద మహాముని సమస్త లోకములు తిరుగుతూ చివరికి మార్గం మధ్యలో మన భూలోకానికి చేరుకున్నాడు. ఎవరండి? నారద మహాముని మార్గం మధ్యలో మన భూలోకానికే చేరుకున్నాడు. ఆ యొక్క భూలోకంలో ఆ యొక్క సత్యనారాయణ స్వామి వచ్చేసరికి భూలోకంలో ప్రజలు నానావిధ దుఃఖాలు కష్టాలన్నీ కూడా పడుతూ ఉన్నారు. ఘోరంగా బాధలు పడుతూ ఉన్నారు. ఎవరు? భూలోకంలో మానవులు. వీరికి ఇక్కడ కష్టాలు ఎట్లా తెలుగు ఆలోచించడం వల్ల విష్ణులోకానికి వెళ్ళారన్నమాట నారద మహాముని. విష్ణులోకంలో సత్యనారాయణ స్వామి ఎట్లా ఉంటారంటే, తత్ర నారాయణం దేవం శుక్లవర్ణం చతుర్భుజం శంఖ చక్ర గదా పద్మావనమాలా విభూషితం అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియో శివ. ఆ సత్యనారాయణ స్వామికి నాలుగు భుజాలు, ఒక చేతిలో శంఖము, ఒక చేతిలో గద, ఒక చేతిలో పద్మము ధరించి ఆ యొక్క విష్ణులోకంలో కూడా సత్యనారాయణ స్వామి అవతరించాడు. ఆ విధంగా అవతరించాడు అన్నమాట. ఆ విధంగా భూలోకంలో మానవులు ఎటువంటి ఆటంకాలు లేకుండా సుఖ సంతోషాలతో సుఖముగా ఉండటానికి ఆ సత్యనారాయణ స్వామి వ్రతం ఒక్కటే. భూలోకంలో మానవులుగా వ్రతాన్ని ఆచరిస్తే వ్రతాన్ని చేసిన వారికి కోరిన కోరికలు నెరవేరి సకల భోగభాగ్యాలు సుఖ సంతోషాలతో సుఖముగా వర్ధిల్లరు. అయితే యొక్క వ్రతాన్ని ఎట్లా చేయాలి, ఏ రోజు చేయాలయ్యా అని చెప్పి ఉంటే మళ్ళీ అడుగుతుంటే మహావిష్ణుమూర్తి అయ్యా ఆ యొక్క వ్రతాన్ని మాఘమాసం కానీ కార్తీక మాసం కానీ వైశాఖ మాసం కానీ ఒక శుభదినం నుండి ఇట్లా కొత్తగా ఇల్లు కట్టుకున్న తర్వాత కానీ పెళ్ళైన తర్వాత కానీ వ్రతాన్ని ఆచరించవచ్చును. మాఘమాసం అంటే సత్యనారాయణ స్వామి చాలా ఇష్టం అన్నమాట. ఇది మాఘమాసము, మాఘమాసము, కార్తీక మాసము, వైశాఖ మాసము. ఆ యొక్క విధుల్లో వచ్చేసి ఏకాదశి తిథి అంటాం. ఏకాదశి నాడు కానీ పౌర్ణమి తిథి కానీ వ్రతము చేసుకుంటే స్వామి సంతోషించి మన భూలోకంలో ప్రజలకి ఎటువంటి ఆటంకాలు లేకుండా సుఖ సంతోషాలతో సుఖముగా వర్ధిల్లరు. మన దగ్గర వ్రతం చేసే శక్తి లేకపో మన దగ్గర వ్రతం చేసే శక్తి ఉంటే ప్రతి నెల చేసుకోవచ్చు. మన వ్రతాన్ని ప్రతి నెల ఆచరించవచ్చు. లేదా కనీస సంవత్సరం మారే తప్పకుండా వ్రతాన్ని ఆచరించాలి. ఆ యొక్క వ్రతం ఆచరించే వారు వృద్ధులు లేచి శుభ్రంగా శుద్ధి చేసుకుని ఆవు పేడ శుభ్రంగా అలికి ఆ యొక్క ఆవు పేడ శుభ్రంగా అలికి ముగ్గులు పెట్టి ముగ్గుల పైన సత్యనారాయణ స్వామి మండపాన్ని ఏర్పరచుకోవాలి. మండపానికి పసుపు రాసి బొట్టు పెట్టి అట్టి వెలగలు మామిడి ఆకులతో అలంకారం చేయాలి. ఆ యొక్క మండపంలో కొత్త వస్త్రం పరచాలి. వస్త్రంపై బియ్యం పోయాలి. దాని మధ్యన కలశాన్ని ఉంచవలెను. ఆ యొక్క కలశం ఎట్లా ఉండాలంటే వెండితో కానీ రాగితో కానీ ఇతర కలశాన్ని పెట్టవలెను. మరీ పేదవారైతే మట్టి పాత్ర అంటాం, ముంత కూడా ఆ యొక్క స్వామి దగ్గర కలశం కింద పెట్టవలెను. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి ప్రతిమ ప్రతిమ బంగారంతో తయారు చేయించి ఆ యొక్క ప్రతిమకి ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, పంచామృతాలు అంటాం. పంచామృతాలతో అభిషేకం చేసి ప్రతిమ మండపంలో ఉంచవలెను. ముందుగా విఘ్నేశ్వర స్వామి ముందుగా వినాయకుడికి పూజ చేయాలి. తర్వాత లక్ష్మీదేవిని, పార్వతీదేవిని, పరమేశ్వరుని, ఆదిత్యాది నవగ్రహాలు అంటాం. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు, శని, రాహువు, కేతు అన్నమాట. ఆ విధంగా ఆ విధంగా ఆ యొక్క నవగ్రహాలు కూడా ఆవాహన చేయాలి. తరువాత సత్యనారాయణ స్వామి యొక్క కలశం మీద అష్టోత్తరం పూజ చేయాలి. ఇట్లా కనుక ఎవరైతే ఈ విధంగా వ్రతాన్ని ఆచరిస్తారో, ఈ యొక్క వ్రతాన్ని ఎవరైతే భక్తిగా వ్రతాన్ని ఆచరిస్తారో, వ్రతాన్ని చూస్తారో, కథ వింటారో వారు కూడా సత్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలిగి మనం ఏ కోరికైతే ఆచరిస్తామో ఆ కోరిక తప్పకుండా నెరవేరును. వ్రతం ఆచరించే వారు యథాశక్తి కూడా పిలుచుకోలేను. ఆవు నెయ్యి, అరటి పండ్లు, గోధుమ నూక, అది లేకపోతే చక్కెర, బెల్లము, షేరుంబావు చొప్పున షేరుంబావు చొప్పున ప్రసాదము తయారు చేసి స్వామికి నైవేద్యాలు సమర్పించాలనే విధంగా కథంతా అయిపోయిన తర్వాత యథాశక్తిగా అన్నదానం కూడా చేసుకోవాలి. మన శక్తి అనుసారం అన్నదానం కూడా చేసుకుంటే విధంగా ఎవరైతే విధంగా వ్రతాన్ని ఆచరిస్తారో భూలోకంలో మానవులు వ్రతాన్ని ఎవరైతే ఆ యొక్క వ్రతాన్ని సత్యదేవుడి వ్రతాన్ని చేస్తారో వారికి మనసులో ఉన్న కోరికలు కూడా కోరికి సకల ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలతో సుఖముగా వర్ధిల్లరు. జై రమారమణ గోవిందో.
Thank you for watching.
నమో.